హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, fortuner నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే క్లారిటీగా చూడండి. ఈరోజు fortuner మన వద్దకు వచ్చిందండి. పదహైదు మోడలు చూడండి. ఈరోజు హైదరాబాద్ హైదరాబాద్ ఇంకా తెస్తున్నా, మీరే లైవ్లో చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. వెహికల్ సూపర్గా ఉందండి, కండిషను చూడండి. ఇది ఎమ్మెల్యేలు మినిస్టర్ తోలిండే వెహికల్ మన వద్దకు వచ్చింది. అతి తక్కువ రీడింగ్ తిరిగిందండి. లోపల ఇంటీరియర్ చూడండి, కేవలం రీడింగు డెబ్బై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కేవలం డెబ్బై ఐదు వేలు. లోపల లగ్జరీ సీట్లు, రిజర్వ్ సీట్లు ఉన్నాయి. ఎక్సలెంట్ గా ఉంది fortuner. చాలా మంది చాలా వరకు అడుగుతా ఉంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. టైర్ కండిషను టైర్ కండిషన్ చూడండి, ఫుల్ బటన్స్ ఉన్నాయి, ఎలోవిల్స్ చూడండి, మీకే చూపిస్తున్నా ప్రతి వీడియోలోన. ఈరోజు జడ్చర్ల హైదరాబాద్ పక్కలో జడ్చర్ల హైవేలో ఈ వీడియో తీస్తున్నా. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు, వదిలితే దొరకదు. ఇటువంటి వెహికల్ మా వద్దకి తక్కువ రేటుకి వస్తుంటాయి. fortuner చాలా మంది చాలా వరకు అడుగుతారు. పదహైదు మోడల్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. వన్ వస్తుందండి నెంబరు. ఈ వన్ అనే అంకె ఎక్కడికో ఎక్కడెక్కడికో వెళుతుంది, మీరే చూడండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియోలను అప్డేట్ అవుతాయండి. మరి ఇరవై రెండో తారీఖు నైటు నేను హైదరాబాద్కి వచ్చా. మరి ఈ వెహికల్ fortuner తీసుకెళ్తున్నాను. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంతంటారా? కేవలం పదహైదు లక్షలు, అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్. చూడండి, అతి తక్కువ రేటు చూడండి. వైట్ కలరు చాలా వరకు దొరికేదే తక్కువ. ఈరోజు మన ముందుకు వచ్చింది ఈ వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, జాస్తి రోజులైతే గన ఉండదు. కాబట్టి జడ్చర్ల టోల్గేట్ వద్ద ఈ వీడియో తీస్తున్నాము. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబరు, అంటే ముఖ్యంగా టిఎస్ తెలంగాణ వ్యక్తులకి పేరు పేరున నేను రుణపడి ఉంటాను. ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు వెయ్యి కాదు, రెండు వేలు కాదు, పదివేలు కాదు, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, మూడు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబరు మన వీడియోలు చూస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ వ్యక్తులే ఒక లక్ష యాభై వేలు పైచిలకు సబ్స్క్రైబర్ ఉండారండి. పేరు పేరున రుణపడి ఉంటాను. మరి నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికిను ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే చేసుకోండి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో యాభై వేల నుంచి cars మన వద్దకు వస్తుంటాయి. ఆల్ వెహికల్ మన వద్ద ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పదహైదు మోడలు పదహైదు లక్షలు వదులుతానండి. ఫ్యాన్సీ నెంబరు వన్ వస్తుంది నెంబరు, మినిస్టర్ తోలిండేది. చూడండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.